నూలు నూలులో శతాబ్దాల గౌరవం, పట్టు పరంపరకు ప్రతీక, సంప్రదాయానికి శాశ్వత చిరునామా సఖీ.
అంతర్జాతీయ వాణిజ్య రంగంలో పెను సంచలనం నమోదైంది. టారిఫ్ మ్యాన్గా పేరుగాంచిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఆ దేశ సుప్రీంకోర్టు కోలుకోలేని షాక్ ఇచ్చింది. ట్రంప్ ఏకపక్షంగా విధించిన దిగుమతి సుంకాలు రాజ్యాంగ విరుద్ధమని ఆ దేశ అత్యున్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నాటి అంతర్జాతీయ అత్యవసర ఆర్థిక అధికారాల చట్టాన్ని ట్రంప్ దుర్వినియోగం చేశారని ఆగ్రహం వ్యక్తం చేసింది. అంతేకాదు, ఇప్పటి వరకు వసూలు చేసిన అదనపు సుంకాలను తిరిగి ఆయా దేశాలకు చెల్లించాలని ఆరు మూడు మెజారిటీతో చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. సుప్రీంకోర్టు తీర్పుతో ట్రంప్కు బుద్ధొచ్చిందని, దారికొస్తాడని అంతా భావించారు. కానీ అక్కడ ఉన్నది ట్రంప్ కదా. తన బుద్ధిని, అహంకారాన్ని మరోసారి చూపెట్టాడు. ప్లాన్ బితో సిద్ధమయ్యాడు. కోర్టు నిర్ణయం తనను తీవ్రంగా నిరాశపరిచిందని, కొంతమంది న్యాయమూర్తులు విదేశీ ప్రయోజనాలకు లొంగిపోయారని సంచలన ఆరోపణలు కూడా చేశారు. తీర్పు వెలువడిన కొద్దిసేపటికే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వాణిజ్య చట్టంలోని సెక్షన్ నూట ఇరవై రెండు కింద ప్రపంచ దేశాలపై మరో పది శాతం అదనపు సుంకం విధిస్తున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించి ప్రపంచ దేశాలను మరోసారి ఉలిక్కిపడేలా చేశారు. ముఖ్యంగా భారత్ విషయంలో ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. భారత ప్రధాని మోదీని గ్రేట్ జెంటిల్మెన్ అని సంబోధిస్తూనే ఆయన తన ప్రత్యర్థుల కంటే చాలా తెలివైన వారని ట్రంప్ వ్యాఖ్యానించారు. భారత్ మనల్ని వాణిజ్యంలో ఇబ్బంది పెడుతోంది, అందుకే మనం ఒప్పందం చేసుకున్నాం, ఇప్పుడు వారు సుంకాలు చెల్లించాల్సిందే అని స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ భారత్తో ఉన్న ట్రేడ్ డీల్లో ఎలాంటి మార్పు ఉండదని, ఇండియా సుంకాలు చెల్లిస్తూనే ఉంటుందని ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. ఇక అమెరికా ట్రెజరీ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు ట్రంప్ విధించిన అత్యవసర సుంకాల ద్వారా సుమారు నూట ముప్పై మూడు బిలియన్ డాలర్ల నగదు వసూలైంది. వచ్చే దశాబ్ద కాలంలో ఈ సుంకాల ద్వారా మూడు ట్రిలియన్ డాలర్లు ఆర్జించాలని ట్రంప్ లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ వసూళ్లను తిరిగి ఇచ్చేయాలని ఆదేశించడంతో అమెరికా ఆర్థిక వ్యవస్థ గందరగోళంలో పడింది. మరోవైపు ఈ తీర్పును స్వాగతించిన డెమోక్రట్లు, పరిశ్రమ వర్గాల ఉత్సాహంతో అమెరికా స్టాక్ మార్కెట్లు లాభాల్లో పయనిస్తున్నాయి. గత ఏడాది ఏప్రిల్లో మేక్ అమెరికా వెల్తీ అగైన్ పేరుతో రోజ్ గార్డెన్లో జరిగిన కార్యక్రమంలో ట్రంప్ ఈ సుంకాల పర్వానికి తెరలేపారు. దేశ వాణిజ్య లోటును తగ్గించేందుకు భారత్ వంటి దేశాలపై ఏకంగా యాభై శాతం టారిఫ్లు విధించారు. అయితే చర్చల అనంతరం వాటిని పద్దెనిమిది శాతానికి తగ్గించినప్పటికీ అవి చట్టబద్ధం కావని కోర్టు పేర్కొంది. జాతీయ అత్యవసర పరిస్థితి పేరుతో అధ్యక్షుడు తన పరిధిని మించి ప్రవర్తించారని, ఇది అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలను ఉల్లంఘించడమేనని న్యాయస్థానం మొట్టికాయలు వేసింది. ఇక ప్రస్తుతం ట్రంప్ సంతకం చేయబోయే కొత్త ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రపంచ దేశాల మధ్య సరికొత్త వాణిజ్య యుద్ధానికి దారితీసేలా కనిపిస్తోంది. నాకు అత్యంత ఇష్టమైన పదం టారిఫ్ అని గర్వంగా చెప్పుకునే ట్రంప్ కోర్టు తీర్పును ధిక్కరిస్తూ ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా డబ్బు వసూలు చేస్తానని హెచ్చరిస్తున్నారు. ఇది కేవలం అమెరికా అంతర్గత వ్యవహారమే కాకుండా భారత్ సహా అనేక దేశాల ఎగుమతులపై తీవ్ర ప్రభావం చూపనుంది.
మరి ఈ న్యాయ పోరాటం, ట్రంప్ మొండి వైఖరి ఎంతవరకు దారితీస్తాయో చూడాలి.